హాయ్, బ్రేకింగ్ న్యూస్, ఇది విన్నారా? ChatGPT Go ఇది ఫ్రీ అండి ఫర్ 12 మంత్స్. ఓకే, అయితే దీన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి తొందర తొందరగా చూసేద్దాం. ఓకే, ChatGPT Go Pro అది కూడా 12 మంత్స్ వరకు ఫ్రీ. మీరైతే మీ క్రోమ్లోకి వెళ్ళిపోయి chatgpt.com అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీరు ఆ పేజ్లోకి రీడైరెక్ట్ అవుతారు. అక్కడి నుంచి మీరు లాగిన్ అవ్వాలి. మీ అకౌంట్ డీటెయిల్స్ తోటి లాగిన్ అవ్వండి. సో ఇక్కడ లాగిన్ బటన్ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేసి మీ గూగుల్ అకౌంట్ తోటి మీరు లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయిన తర్వాత మీ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వండి. తర్వాత మీరు చాట్ జీపీటీలోకి ఎంటర్ అయ్యాక అప్డేట్ టు ప్రో అంటుంది. అక్కడ 4 ప్లాన్స్ కనపడతాయి. ఆ 4 ప్లాన్స్లో మీరు మీ name, address, UP address, UPI ID అన్నీ ఇచ్చిన తర్వాత మీరు పేమెంట్ మీ ఫోన్పేలోకి రీడైరెక్ట్ అయిపోతారు. అక్కడ మీకు 399 రూపీస్ ఆటో డెబిట్ అని చూపిస్తుంది. నో ప్రాబ్లం, మీరు అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు మీ మొబైల్కి మెసేజ్ వస్తుంది. 1 రూపీ మాత్రమే డెబిట్ అవుతుంది. ఓకే, అది కూడా ఆటోపే సెట్ సక్సెస్ఫుల్లీ అని కనిపిస్తుంది. ఈ ఆటోపేని తర్వాత కూడా తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా మీరు సబ్స్క్రైబ్ అయిపోయారు. Bye, take care.